పార్టీ గెలిచినప్పుడు మాట్లాడడం కాదు, పార్టీ ఓడిపోయినా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడే మాట్లాడే వాళ్ళే నిజమైన నాయకుడు. గతంలో వైసీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ స్థాయిలో రెచ్చిపోయారో ఒకసారి ఆలోచించండి. వైసీపీ నాయకులు ఏ స్థాయిలో రెచ్చిపోయారు, ఏ స్థాయిలో మాట్లాడారు ఆ రోజు మామూలుగా కాదు. వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలకు కానీ అది నచ్చల, ఆ స్థాయిలో మాట్లాడారు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం ఓడిపోయింది, కార్యకర్తలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఏ నాయకుడు రావటంలా. పైపెచ్చు పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో పదవులు అనుభవించారు. ఇప్పుడు పార్టీ ఓడిపోయి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. కానీ కార్యకర్త చూడండి, పార్టీ ఓడిపోయినా పార్టీ గెలిచినా కానీ ఆ నాయకుడి కోసం నిలబడతారు. కానీ నాయకులు పదవులు అనుభవిస్తారు, ప్రభుత్వం గెలిచినప్పుడు ఆమె విచ్చలవిడిగా మాట్లాడతారు, ఓడిపోయిందంటే ఇంకా సైలెంట్, కంటికి కనిపించరు. నేనైతే వైసీపీ పార్టీలో ఉన్న నాయకుల గురించే చెప్తున్నా. గతంలో వైసీపీ పార్టీ గెలిచినప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు ఏదైతే ముఖ్యంగా కొడాలి నాని గారు కానీ, వంశీ గారు కానివ్వండి, చాలామంది, ఒకరని కాదు, అనిల్ కానివ్వండి, ఏ స్థాయిలో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు? అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడడం కాదు, ప్రభుత్వం ఓడిపోయినప్పుడు కానీ ఇప్పుడైనా సరే బయటికి రావాలి. ఇప్పుడైనా బయటికి రాకుండా ఇప్పుడైతే కొంతమంది ఏకంగా బయటకు వచ్చి మాట్లాడేది పక్కకు పెట్టండి, ఏకంగా రాజీనామా చేసేసి పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారే, అదంటే మామూలు విషయమేలే. కానీ పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. అంటే ఇన్ని రోజులు ప్రభుత్వం ఉన్నప్పుడు, పార్టీ ఉన్నప్పుడు పార్టీలో పదవులు అనుభవించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిని చేసి వెళ్ళిపోవడమే సరిపోతుంది తప్ప మరొక నష్టమైతే లేదు. ఎవరు వెళ్ళిపోయినా, ఎవరు ఉన్నా, ఎవరు ఉండకపోయినా కానీ వైసీపీ పార్టీకి నష్టమైతే లేదు. కానీ పార్టీ గెలిచినప్పుడు ఏ స్థాయిలో మాట్లాడారు? పార్టీ ఉన్నప్పుడు పదవులు అనుభవించారు కదా. ఇప్పుడు పార్టీ ఓడిపోయింది కదా. పార్టీ ఓడిపోయినప్పుడు పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, కార్యకర్తలకి అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది కదా. పార్టీ గెలిచినప్పుడు మాట్లాడడం అనేది ఎవరైనా మాట్లాడతారు. ప్రెస్ మీట్కి వచ్చి విచ్చలవిడిగా మాట్లాడడం, ఎలాంటి అట్ట మాట్లాడడం, అది ఎవరైనా మాట్లాడతారు. కానీ పార్టీ ఓడిపోయినప్పుడు కానీ ముందుకొచ్చి మాట్లాడిన వాడే నిజమైన నాయకుడు అనేది. గెలిచినప్పుడు ఉండి ప్రెస్ మీట్లకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు గతంలో వైసీపీ వాళ్ళు కానీ మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? ఇప్పుడు ఏకంగా రాజీనామాలు చేస్తున్నారు. పార్టీ ఉన్నప్పుడే కాదు, పార్టీలో గెలిచినప్పుడే కాదు, పార్టీ ఓడిపోయినప్పుడు కానీ పార్టీకి అండగా నిలబడి కార్యకర్తలకు అండగా నిలబడ్డోళ్ళే నాయకులు అవుతారే తప్ప పదవుల కోసం పార్టీ గెలిచినప్పుడు ప్రెస్ మీట్లకు వచ్చి మాట్లాడడం, పార్టీ ఓడిపోయినాక రాజీనామాలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది?